Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు ఉద్యోగులకు సంబంధించి మనకు అతి త్వరలోనే జీతాలు అయితే మనకు రాబోతున్నాయి. మరి వీటికి సంబంధించి HRMS ఐడిని అంతేకాకుండా CFMS IDs కూడా క్రియేట్ చేస్తున్న విషయం తెలిసిందే. మరి మీ యొక్క శాలరీకి సంబంధించి వీటిని క్రియేట్ అనేది చేశారా లేదా అనేది మీరు తెలుసుకోవడానికి చూస్తే ఫస్ట్ HRMS ఐడిని మనం తెలుసుకుందాం అనమాట. సో మీకు ఒక లింక్ అనేది కిందన ప్రొవైడ్ చేయడం జరిగింది డిస్క్రిప్షన్లో. ఇక్కడ మీరు వెబ్సైట్ అనేది చూస్తూ ఉన్నారు. ఓకే, ఈ యొక్క వెబ్సైట్లో మీరు ఏం చేయాలంటే మీ యొక్క HALL TICKET నెంబర్ని ఎంటర్ అనేది చేయాలి. మీరు ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ పోస్ట్ చేస్తూ ఉన్నారో ఆ పోస్ట్ తాలూకా ఏదైతే మనం ఎగ్జామ్ రాసామో సో దానికి సంబంధించిన HALL TICKET number అయితే ఉంటుంది కదా, ఆ యొక్క HALL TICKET నెంబర్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. ఇక్కడ DDO code అంటుంది. ఆ కోడ్ అనేది ఎంటర్ చేయకున్నప్పటికీ కూడాను ప్రజెంట్ మనం ఏదైతే ఉద్యోగం చేస్తున్నామో ఆ యొక్క ఉద్యోగానికి సంబంధించి ఏదైతే ఎగ్జామ్ రాసామో ఆ యొక్క HALL TICKET నెంబర్ని ఎంటర్ అనేది చేసినట్లయితే సో ఎంప్లాయీస్ని క్లిక్ అనేది చేస్తే మన యొక్క డీటెయిల్స్ అనేవి కనిపించడం జరుగుతుంది. మన యొక్క పై అధికారులు మన యొక్క శాలరీస్ కోసం మన డీటెయిల్స్ని ఎంటర్ చేసినట్లయితే ఇలాగ HRMS ID అనేది క్రియేట్ అయ్యి మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇప్పుడు కనుక అంటే ఈ టైంలో ఈ యొక్క ఐడి క్రియేట్ అయింది అనుకుంటే 24 అవర్స్ తర్వాత ఈ కాలమ్స్లో మనకి ఏంటంటే HRMS ID చూపిస్తుంది అనమాట. సో అన్ని డీటెయిల్స్ కనిపించి HRMS ID కనిపించలేదని చెప్పి టెన్షన్ అయితే అవ్వద్దు. 24 అవర్స్ తర్వాత అదే కాలంలో మనకు కనిపించడం జరుగుతుంది అనమాట. ఓకే, అండ్ తర్వాత ఏంటంటే మనకు HRMS ID create అయిన తర్వాత CFMS ID అనేది ఏ విధంగా చూడాలనేది కూడా మీకు చూపించడం జరుగుతుంది. దానికోసం ఇంకొక లింక్ కూడా ఉంటుంది. ఆ యొక్క లింక్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ అనేది చేశాను. సో అది మీరు చూడవచ్చు అనమాట. ఓకే, సో ఈ విధంగా మనం మన యొక్క HALL TICKET number ద్వారా మన యొక్క HRMS ఐడిని తెలుసుకునేందుకు వీలైతే కలుగుతుంది. తర్వాత HRMS ID తర్వాత CFMS ఐడిని ఏ విధంగా తెలుసుకోవచ్చు అనేది కూడా చూడొచ్చు. ఓకే, ఆ యొక్క లింక్ని క్లిక్ చేసిన తర్వాత మనం డైరెక్ట్గా పోర్టల్లోకి వెళ్తాం. ఆ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే మన యొక్క HRMS ఐడిని మనం ఎంటర్ అనేది చేయాలి. ఓకే, ఆ యొక్క ఐడిని ఎంటర్ చేసినట్లయితే పక్క పక్కనే మనకు CFMS login ID మనకు కనిపించడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఈ విధంగా మనకు CFMS ID, HRMS IDs కూడా మనం చూసేందుకు వీలని కలుగుతుంది. సో ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క ఐడీస్ ఇంకా క్రియేట్ చేయకపోయినట్లయితే తప్పకుండా మీ యొక్క అధికారులను సంప్రదించి ఐడీస్ని క్రియేట్ అనేది చేసుకోండి. అతి త్వరలో మనకు జీతాలు అనేవి పడతాయి. ఓకే, సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ అనేది చేస్తారని ఆశిస్తున్నా. Thank you.